తల్లిదండ్రులు పిల్లలకు బుద్ధి మాటలు చెప్పి మంచి చెడుల గురించి నేర్పించగలిగి చెప్పగలిగితే, అదే చిన్న పిల్లలకు అంగన్వాడీ స్కూల్లో టీచర్లు వారికి ఏది మంచి, ఏది చెడు, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా నేర్చుకోవాలి అని చెప్పగలిగితే, తరువాత గవర్నమెంట్ స్కూల్లో 1వ క్లాస్ నుంచి 10వ క్లాస్కు వారు పిల్లలకు చదువుతో పాటు విజ్ఞానంతో పాటు సమాజంలో జరిగే ఘోరాతి ఘోరమైన విషయాల గురించి చెప్పగలిగితే, సమాజంలో ఆడపిల్ల ఏ విధంగా ఉండాలి, మగపిల్లవాడు ఏ విధంగా ఉండాలి, వయసు వచ్చినప్పుడు వారి యొక్క కోరికలు ఏ విధంగా ఉంటాయి, వాటిని ఏ విధంగా మనము మంచి మార్గంలో పెట్టాలి అనే విషయాలన్నింటినీ కూడా ఆ పిల్లలకు చెప్పగలిగితే ఎటువంటి పిల్లలు కూడా చెడిపోవడానికి అవకాశం ఉండదు. ఇక్కడ చూడండి, ఈ చిన్న పిల్ల, అంగన్వాడీ స్కూల్ పిల్ల ఇంత చక్కగా పాట పాడగలిగిందంటే, అంటే ఆ పిల్లలు ఏం చెప్పినా కూడా నేర్చుకునే శక్తి ఖచ్చితంగా ఉంటుంది. చిన్నప్పుడు నేర్చుకునే విద్యే, మాటలే, బుద్ధే అది జీవితాంతం పనికి వస్తుంది.
చెప్పండి అందరూ.
ఆవు పాలు మధురము.
ఆవు పాలు మధురము.
ఇతర మందము.
ఇతర మందము.
ఈ పాట వినుము.
ఈ పాట వినుము.
ఉడుకుతో కంఠము.
ఉడుకుతో కంఠము.
ఊయలూగుచుందుము.
ఉయ్యాలూగుచుందుము.
బుద్ధి ఉంటే ఉన్నతి.
బుద్ధి ఉంటే మంచిది.
నిరుప వల్ల నష్టము.
నిరుప వల్ల నష్టము.
ఏనుగెక్కుదిష్టము.
ఏనుగెక్కుదిష్టము.
ఐస్ క్రీమ్ చల్లన.
ఐస్ క్రీమ్ చల్లన.
ఒంటె నడక మెల్లన.
ఒంటె నడక మెల్లన.
తేనె.